తెలుస్తుంది. తెలంగాణ వచ్చినప్పుడు ఎట్లుండే, తెలంగాణ రాకముందు ఏమైంది, తెచ్చుకున్న తెలంగాణ మళ్ళీ ఏమైంది, ఇవాళ ఒక 15 నెలల 16 నెలల్లో తెలిసిపోయింది. రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి అంటే మహిళలు పోయి ఉరికి ఉరికే ఓటేసారు. ఏమని 2000 పింఛను 4000 ఇస్తా అన్నాడు, ఇచ్చిండు 4000 పింఛని.
ఇచ్చిండు 10,000 తీసి. ఆయన రోడ్డు కూడా పోయలే మాకు, ఆయన రోడ్డు కూడా 10,000.
ఏం చెప్పిండు మహిళలకు? 18 సంవత్సరాలు నిండిన వాళ్ళకందరికీ 2500 రూపాయలు ఇస్తాడు, స్కూటీ, ల్యాప్టాప్, ఇక యువకులకు నిరుద్యోగ వృత్తులు ఇస్తా అని చెప్పిండు.
మనోడా. ఇచ్చిండు, ఇంత పెద్ద రోడ్డు ఇచ్చిండు.
ఇంకోటి, అప్పుడు 1,00,000 రూపాయలు కేసీఆర్ ఇస్తే, ఓమ్మా కేసీఆర్ ఇచ్చే 1,00,116 సరిపోవు, నేను తులం బంగారం ఇస్తా అన్నాడు తోరా.
బంగారం.
ఆయన కేసీఆర్ ఉన్నప్పుడేమో 60,000 ఉండేది, ఇవాళ 1,00,000 రూపాయలు అయింది బంగారం. అయిందా లేదా? అంటే మాయమాటలు చెప్పిండు. రైతులు ఒక రైతును గుర్తించినటువంటి దేశంలోనే ఏ నాయకుడు లేడు. కేసీఆర్ రైతు బంధు, రైతు బీమా, ఇలా ఎన్నో రకాలుగా చెప్పుకున్నా పోతే 500 పింఛన్ నుంచి 1000 రూపాయలు, 1000 రూపాయల నుంచి 2000 ఇచ్చింది. కేసీఆర్ 4000 ఇస్తానని నమ్మలేరు. అవి దొంగ వచ్చిందా ఇంకేమో ఇస్తారు అనుకున్నారు. రైతు బంధు, రైతు బీమా, ఒక రైతు చచ్చిపోతే రైతుకు ఎంబడే దినకర్మ కాకుండా 5 లక్షలు వచ్చినాయి.
5 లక్షలు ఇచ్చిండు.
వచ్చినాయా లేదా?
వచ్చినాయి.
ఇలా మహిళా గ్రూపులు ఎన్నో విధాలుగా డెవలప్ అయింది. ఇలా మన బొంతపల్లి గ్రామం
పిల్లలు పుడితే కూడా కిట్ ఇచ్చిండు, పిల్లలు పుడితే కూడా కిట్ ఇచ్చిండు ఆయన.
అదే చెప్తున్నమ్మా, పిల్లగాడు పుట్టినప్పటి నుంచి పిల్ల పుట్టేదాకా చచ్చేదాకా పైసలు ఇచ్చిండా లేదా?
ఇచ్చిండు, ఇచ్చిండు, ఇచ్చిండు.
అంటే ఇట్లాంటి ప్రభుత్వాన్ని పొడగొట్టుకొని 15 నెలల్లో రాష్ట్రంలోనే, ఒక దేశంలోనే ఒక రాష్ట్రం గుర్తింపునన్న రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం ఇవాళ 15 నెలల్లో 18 నెలల్లో ఎప్పుడు దిగిపోతున్నా రేవంత్ రెడ్డి అనే ఉద్దేశంతో ప్రజలు చూస్తున్నారు.
మనుషులు పిచ్చోళ్ళు అవుతుంది కదా.
మేమన్నమాట కాదు ఇది, గుర్తుపెట్టుకోవాలి మీ బొంతపల్లి గ్రామస్తులు.
నిజమే, నిజమే.
ముఖ్యంగా తెలియజేస్తున్నా మీకు, గ్రామ పంచాయతీ ఉండే తెలంగాణ వచ్చినప్పుడు ఉమ్మడి గ్రామ పంచాయతీ వీరన్నగూడెం బొంతపల్లి ఉండే.
ఒక తాలూకు
అయ్యా ఏం చేసిండు, పెద్ద చిన్న పంచాయతీలు చేయాలని చెప్పి వీరన్నగూడెం విడగొట్టి దాన్ని పంచాయతీ చేసిండు.
దూరం దూరం చేసిండు ఇక్కడ.
ఎందుకు చేసిండు? పాలన మంచిగా జరగాలి, రేపు జరిగినటువంటి ప్రజలు ఇబ్బంది పడొద్దు అని చెప్పి గ్రామ పంచాయతీని చేసిండు. ఆ గ్రామ పంచాయతీ తీసేసి ఏ చేంజ్ చేసిండు, ఇప్పుడు మున్సిపల్ చేసిండు. మున్సిపల్ అంటే ఏదో తెలుసా? 10 రూపాయలు ఉన్న ట్యాక్సీ 1000 రూపాయలు కట్టాలి.
మోరీలు చేంజ్ చేసిండు.
మీరు 100 రూపాయలు ట్యాక్సీ కట్టేది 1000 రూపాయలు కట్టాలి.
కట్టాలి.
ఈ ప్రభుత్వం జీవో తెచ్చింది, పాస్ చేసేసింది. ఏవేవి విలేజ్లు? గుమ్మడిదల, బొంతపల్లి, వీరన్నగూడెం, దోమాడుగు, అన్నారం. అంటే మీ బొంతపల్లి తినాలి. పేద ప్రజలను నటించకూడడానికి మనం ఇక్కడ గ్రామీణ ప్రాంతాలు కూల్ చేసుకుంటే వెళ్ళని ప్రజలు ఉన్నారు ఇక్కడ. ఇలా ఇంకోటి ఇక్కడ ఉపాధి హామీ ఉన్నారు. ఉపాధి హామీ ఉన్నామా, పోతున్నామా?
పోతలే, పోయినాం
ఇంతకుముందు పోయినాం కదా. ఇప్పుడు ఉపాధి హామీ అంటే మున్సిపల్ అయితే ఉపాధి హామీ ఉండదు.
లేదు.
ఈ 2500కి ఎవరికి ఇస్తావు?
ఎవరికైనా వచ్చిందా?
ఎవరికి రాలేదు,
ఎవరికైనా 4,000 పింఛను వచ్చిందా?
ఎవరికి రాలేదు.
అవ్వకిస్తా, ఈ దొరేం చెప్పిండు, అవ్వకిస్తా అయ్యకిస్తా. ఎవరికి ఇచ్చినావు నాయన నువ్వు?
అందరికి ఇస్తాను, కుంటాను కుంటానికి ఇచ్చిండు. ఎవరికి
ఎవరికి ఇచ్చినావు సీఎం గారు? ఇక్కడ ప్రజలు, మా బొంతపల్లి ప్రజలు అడుగుతున్నారు, నువ్వు ఇచ్చిన మాయ మాటలు చెప్పి మోసం చేసి ఓట్లు వేయించుకున్నావు. నీ దమ్ము ధైర్యం ఉంటే ఎలక్షన్ పెట్టు. ఒక సర్పంచ్ ఎలక్షన్ అయిపోయి 18 నెలలు అవుతుంది, ఎంపీటీసీ ఎలక్షన్ అయిపోయింది. నీ దమ్ము ధైర్యం ఉంటే ఎలక్షన్ పెట్టు, మా తలకైందో చూపిస్తాం. మా ప్రజలు ఇలా కోరుకుంటున్నారు. కేసీఆర్ గారు కారు గుర్తు ఎక్కడ ఉందని చెప్పి చూసి వేసే రోజులు వచ్చినాయి ఇవాళ. అంటే నువ్వు చేస్తున్నటువంటి ఇప్పటికైనా నువ్వు మాయ మాటలు చెప్పి మేము కేసీఆర్ గారు ఇచ్చిన పథకాలన్నా అమలు చేయమని కోరుకుంటున్నామయ్యా. కేసీఆర్ కిట్ ఇచ్చిండయ్యా, ఆడపిల్ల పుడితే 14, 15, 14,000 ఇచ్చిండు, మగపిల్ల ఆడ పుడితే 13,000 ఇచ్చిండయ్యా కేసీఆర్. మొత్తం కిట్టుతో సహా ఇచ్చిండు, బండితో సహా ఇంటికాడ దింపిండయ్యా. నువ్వేం చేస్తున్నావయ్యా కేసీఆర్? ఇవాళ కేసీఆర్ చేసిన పనులు ఇలా అందరు ప్రజలకు కనబడుతున్నాయి. నువ్వు వచ్చి 18 నెలలు అవుతుంది, నీ బొంతపల్లి గూడు ఊర్లో ఒక్కటన్నా కొబ్బరికాయ కొట్టినావా? ఒక రోడని వచ్చినా అదే ఒక మోడైనా వేసినావా మనం?
గుడి కాడికి వచ్చి కూడా కొబ్బరికాయ కొట్టిన కొట్టలేదు ఆయన.
వచ్చిందా? మీరు
అదే పెద్ద గుడి తయారైపోయింది.
వింటురా ప్రజలు, వినాలా మీరు? 15 10 సంవత్సరాలు భద్రప్ప సర్పంచ్ ఉండే, తర్వాత శ్రీనివాసరెడ్డి గారు, మీరు బృందం మీ బొంతపల్లి అంతా అర్థం అయింది. ఇలా మీకు ఒక కోరిక, మీకు ఇల్లు కావాలని కోరిక ఉండే, కానీ ఇవాళ కేసీఆర్ వస్తే ఖచ్చితంగా మీకు ఇల్లు ఇప్పిస్తాం, ఖచ్చితంగా ఇవ్వాలన్న ఆలోచన ఉండేది మాకు. వస్తాయి, ఎప్పుడు వస్తాయి? ఈ దరిద్రుడు దిగిపోతే వస్తాయి, గుర్తుపెట్టుకోండి.
అర్థమైంది మా పరిస్థితి అర్థం కాలేదు.
మీరు ఆగమేఘాల మీద పోయి ఏమో మాటలు మాట్లాడి వచ్చి రేపు రాబోయే ఎలక్షన్లల్లా ఒక్కసారికి రెండుసార్లు ఆశ చూసి ఓటేయాలి. మొన్న జరిగినటువంటి సంఘటన బాధాకరం. మన బొంతపల్లి గ్రామం అంటేనే బీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ. ఇలా మన మధ్యలో అందరూ మధ్యలో లేకపోవడం చాలా బాధాకరం. గౌరీశంకర్ గారు సీనియర్, గౌరీశంకర్ గారి కుటుంబం ఆత్మ వారికి శాంతించాలని చెప్పి, వారి మనోధైర్యం చేయాలని చెప్పి బొంతపల్లి గ్రామం నుంచి మన సీనియర్ నాయకుడు పొడగొట్టుకున్నాం.
బస్సులో మనవాడ బస్సులో పెట్టిన
చాలా బాధాకరమైన మన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరం ఉందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇంకొకటి, ఆయా రోజు కుమార్ అదే చెప్తా, బొంతపల్లి గ్రామస్తులు తెలియజేసుకోవాలి.
ఈ జాడ పట్టుకొని రాజేశ్వరి వచ్చిండు.
ఒకటి, ఇప్పుడు మున్సిపల్ చేసినామంటారు, మున్సిపల్ తీసేసట కార్పొరేషన్ చేస్తారట.
ఏం మోసం చేస్తారా ఏం
కార్పొరేషన్ అంటే ఏం తెలుసా అమ్మా? ఇప్పుడు పంచాయతీ అయితే 100 రూపాయలు కట్టాలి, మున్సిపల్ అయితేనేమో 1000 రూపాయలు కట్టాలి, కార్పొరేషన్ అయితే ఎంత కట్టాలి తెలుసా?
అది ఆరుగా పట్టాలి మాకు.
10,000 కట్టాలి.
అదే మరి
గుర్తుపెట్టుకోరు. మీరు ఉన్నటువంటి యువకులు, ఇక్కడ ఉన్నటువంటి స్థానికంలో ఉన్నటువంటి ఎన్నో పరిశ్రమలు వచ్చినాయి ఇక్కడ, కానీ మన స్థానికులకు ఉద్యోగాలు ఇస్తలేరు. ఇక్కడ ఉన్నటువంటి యువకులకు చెప్తా ఉన్నాం, అది తొందరగానే మీ సర్పంచ్ గారితో వీళ్ళందరితో మాట్లాడి స్థానికంగా ఉన్నటువంటి పరిశ్రమలు అందరూ పిలిచి ఖచ్చితంగా మనం 50% ఉపాధి వచ్చేటట్టుగా యువకులకు ఖచ్చితంగా ఇప్పిస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. ఇంకోటి, రానున్న రోజులల్లా మనం ఒక్కటికి 2 సార్లు ఆశించి ఓటేయాలి. ఇవాళ తెలంగాణ వచ్చినప్పుడు ఎట్టుంది, తెలంగాణ రాకముందు ఏముంది? ఇవాళ పింఛను వచ్చినాయి 1000 1000 2000 అయింది, వచ్చినాయా లేవా?
2000 అయినాయి.
ఇవాళ తల్లి చచ్చిపోతే భర్తకు వస్తుండే, భర్త చచ్చిపోతే భార్యకు వస్తుండే. ఇవాళ చచ్చిపోయిన పింఛన్లు కూడా లేవు. ఇవాళ కొత్త పింఛన్లు ఒక్క రూపాయి కూడా ఒక్క పింఛన్ ఇచ్చిరా అని అడుగుతున్నా. రేవంత్ రెడ్డి గారు, ఈ బొంతపల్లి గ్రామంలో కేసీఆర్ పోయిన తర్వాత నీ ప్రభుత్వం వచ్చినాక ఒక పింఛన్ అని ఇచ్చినావా అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి నాయకులను నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మీరు నిరూపించండి, ఇగో 10 పింఛన్లు ఇప్పించినాం నిరుపేదలకు అని చెప్పి ఒక ప్రూఫ్ చేయండి. దయచేసి మీరు ఇప్పటికైనా మన బొంతపల్లి గ్రామస్తుల నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు పార్టీలో చేరినటువంటి ఖచ్చితంగా మన సొంత గూటికి వచ్చిరన్నా మీ మర్యాద మీకు ఉంటుంది, మీ గౌరవం మీకు ఉంటుంది. ఖచ్చితంగా రానున్న రోజులల్లో ఎవరినో తక్కువ చూడొద్దు, ఎవరినో ఎక్కువ చూడొద్దు. మన కుటుంబం కాబట్టి మన కుటుంబం సభ్యులంగా పోయి ముందుకు పోయి మనం ముందుకు పోదాం. బొంతపల్లి గ్రామంలో మున్సిపల్ ఎలక్షన్ పెడతావా, కార్పొరేషన్ ఎలక్షన్ పెడతావా, నువ్వు పెట్టు, నీ దమ్ముంటే మా బొంతపల్లి గ్రామస్తులు ఏదో తెలుసుకుంటారు. ఒకటి మీ దయచేసి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. అయ్యా, పంచాయతీ తీసేసి మున్సిపల్ చేసినావు, మున్సిపల్ గానే ఉంచాలని చెప్పి కోరుతున్నాం. మున్సిపల్ గా మేము ఉంచకపోతే ఖచ్చితంగా మేము పెద్ద ఎత్తున ధర్నా చేసి ఖచ్చితంగా అడ్డుకుంటాం. ఖచ్చితంగా పంచాయతీ తీసేసినావు, మున్సిపల్ గానే ఉంచాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని మేము అధికారులను డిమాండ్ చేస్తున్నాం, అధికార పార్టీకి డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి యువకులు చాలా పెద్ద ఉత్సాహవంతులు, ఈ రోజు ఉన్నటువంటి చాలా స్వచ్ఛందంగా ముందుకు వస్తా ఉన్నారు. మహిళలు కూడా మేము వస్తామని చెప్పి ఏ ఊర్లో అయినా మేము కేసీఆర్ సభకు మేము దొరకపోరా అని చెప్పి ఇలా ముందుకు వస్తున్నారు. అమ్మ, అక్కడ చాలా దూరం ఉన్నది, 200 కిలోమీటర్లు ఉన్నది కాబట్టి దొరకలేకపోతున్నాం. అతి తొందరలోనే మన గుమ్మడిదల మండలంలో కేసీఆర్ పిలుచుకుందాం, అందరు పిలుచుకొని పెద్ద సభ పెట్టి వీళ్ళందరూ దొరకపోతామని చెప్పి తెలియజేస్తూ, ఈ మన గుమ్మడిదల మండలంలో బొంతపల్లి అంటేనే ఒక ఆదర్శం, ఒక యూనిటీ ఉంటారు లీడరు. కాబట్టి అందరం ఒక యూనిట్గా ఉండి ముందుకు పోయి ఈ సభను విజయవంతం చేయాల్సిందిగా కోరుతూ, ఇక్కడికి వచ్చినప్పుడు మనం సభకు వెళ్తున్నటువంటి మన క్రమశిక్షణతో వెళ్ళి మంచిగా పోవాలని చెప్పి, మంచిగా రావాలని చెప్పి నాయకులందరినీ, కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మాజీ వార్డు మెంబర్లకు అందరికీ, లీడర్లకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, జై తెలంగాణ.